నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హైదరాబాద్ చైతన్యపురిలో ఘనంగా మహాకర్ణ శాకాహార ర్యాలీ. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని వివేకానంద పిరమిడ్లో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. కోనసీమ జిల్లా అమలాపురంలోని శ్రీ బాల యోగేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఘనంగా వన్డే వర్క్షాప్. నిర్మల్ జిల్లా పారిపల్లి గ్రామంలోని దుర్గాదేవి మందిరంలో అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. కోనసీమ జిల్లా కరప మండలం వాకాడ గ్రామంలో ఇంటింట ధ్యాన ప్రచారం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా భాగవత కథామృతం. ఇక వివరాల్లోకి వెళ్తే, PSSM ఆధ్వర్యంలో 365 రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ చైతన్యపురిలో మహాకర్ణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ కరపత్రాలు పంచుతూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. మన ధర్మం అహింసా ధర్మం, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు, శాకాహారమే అమృతాహారము అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అందరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
మనందరి ధర్మం అహింసా ధర్మం. మనందరి ధర్మం అహింసా ధర్మం. అహింస ఏ జీవిని చంపకపోవడం. అహింస పరమో ధర్మః. అహింస పరమో ధర్మః. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. మూగ జీవాలను చంపే హక్కు ఎవరికీ లేదు.
కోనసీమ జిల్లా అమలాపురంలోని శ్రీ బాల యోగేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిరమిడ్ మాస్టర్ సలాది సత్యరాజు ఆధ్వర్యంలో వన్ డే వర్క్షాప్ అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ అల్లా బక్షు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ప్రేమతత్వం గురించి చక్కగా వివరించారు. ఎవరిని ద్వేషించరాదని, నేను దైవాన్ని అలాగే ఇతర వ్యక్తులు కూడా దైవాలే అనే భావనతో ప్రేమించాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత అల్లా బక్షుని ఘనంగా సత్కరించారు కార్యక్రమ నిర్వాహకులు.
నాలాంటి వారే, నాలాంటి ఆత్మ పదార్థాలే, నాలాంటి చైతన్య స్వరూపాలే అని గ్రహించి వారిని నువ్వు ప్రేమిస్తూ ఉంటావు కదా. చూడండి, తల్లి చిన్న బిడ్డని ప్రేమిస్తూ ఉంటుంది. ఆ చిన్న బిడ్డ తల్లికి మళ్ళీ ఏమైనా ఇవ్వగలడా? తిరిగి ఇవ్వలేడు. అసలు పెద్దయ్యాక ఎంతో ఇవ్వాలి, కానీ వాడికి ఇవ్వాలనిపించట్లా. చూడండి, ఆ తల్లి తన పురిటి బిడ్డ మీద చూపిస్తుంది చూసారా ప్రేమ అనేది, అది అసలు ప్రేమ, ఏమీ ఆశించకుండా.
ఏమి ఆశించకుండా.
దసరా నవరాత్రులు సందర్భంగా ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భాగవత కథామృతం 21 రోజులు అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 9వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. భాగవతంలోని పలు అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆదిన్ శ్రీపతి కొప్పుపై తనుపై నంసోత్తరీయముపై పాదాబ్జలంబులపై కపోల తటపై పాలిళ్ళపై నూతన మర్యాదం చెంది కరంబు కిందలుగా మీదైనా కరంబుంట మేలు కాదే రాజ్యం అంటాడు కదా బలిచక్రవర్తి. లక్ష్మీదేవి పై చెయ్యి వేసే చెయ్యి అది కిందైంది, నా చెయ్యి పై అయింది. ఇంత భాగ్యం వచ్చినప్పుడు ఈ ఉంటేమి, అలాగే ఇవి కూడా మా భాగ్యం, ఏం భాగ్యం, అంత గొప్ప స్థాయి మాకు ఇచ్చాడు, ఇంతకంటే భాగ్యమా అని గోవులు పశువులు అన్నీ కూడా ఆనంద డోలికల్లో ఊగిపోయాయట ఆ రోజు.
బంగారుపాళ్యం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా పామిని వాన్ల ఊర్లో 91వ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 7వ రోజు senior pyramid master GC Balaji ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అలాగే ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాస్ గాంధీ, శివ ప్రసాద్, చిన్నయ్య శెట్టిలు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. అనంతరం జ్ఞానదాతలను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఆ తర్వాత పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్వారా గ్రామస్తులకు పిరమిడ్ ప్రతిరూపాన్ని అందించారు. దుర్గా నవరాత్రుల సందర్భంగా నిర్మల్ జిల్లా లక్ష్మణ్ చాందా మండలం పారిపల్లి గ్రామంలోని దుర్గాదేవి మందిరంలో ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆత్మజ్ఞాన బోధకులు సునీత వెంకట్ ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యానం ద్వారా మంచి విశ్వశక్తి శరీరంలోకి ప్రవేశిస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పకుండా ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా మహిళా ధ్యానులు పాల్గొన్నారు.
ఆలోచనని కట్ చేస్తూ మీ ధ్యాస మొత్తం శ్వాస పైన ఉంచండి. అలా చేయగా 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 శ్వాస చిన్నదవుతూ నుదిటి భాగంలోకి వస్తుంది.
కోనసీమ జిల్లా ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్రాక్షారామం ఆధ్వర్యంలో ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 శివాలయ గ్రామాలలో 108 సోమవారాలు ఇంటింట ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 24వ సోమవారం కరప మండలం వాకాడ గ్రామంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేసి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతలను తెలియజేశారు. అనంతరం ప్రజలకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వెంకట్రావు గుప్తా, డాక్టర్ భాస్కర్, ముకుందం, రామకృష్ణల ఆధ్వర్యంలో ఈ ధ్యాన ప్రచార కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
జ్ఞానం పెరిగితే కర్మ సిద్ధాంతం అర్థమవుతుంది. కర్మ సిద్ధాంతం అర్థమైతే ధ్యానాన్ని దగ్ధ కర్మాణం, ధ్యానంతో కర్మల్ని దగ్ధం చేసుకుని మరుజన్మ లేని మోక్షం పొందుతాం మిత్రులారా.
దసరా ధ్యాన ఉత్సవాల సందర్భంగా ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామాంజనేయులు ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. బ్రహ్మర్షి పత్రిజీతో తన అనుభవాలను అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సారు పొద్దున్నే 9:10కి వచ్చేవాడు, 12 గంట వర్షం ఎక్కువ పడుతుంది, ఇంకా వచ్చేసినారు. సార్ వస్తానే అందరూ లేచి మేము అనౌన్స్ చేసుకుంటా ఉంటే సార్ వస్తున్నాడు, అందరూ లేయండి అంటే అందరూ లేచి క్లాప్స్ కొడుతున్నాం. వచ్చేసినారు. వచ్చేసి మాతో అక్కడ పలకరించేసి పిరమిడ్ ఓపెనింగ్కు అక్కడికి పోయినారు. అక్కడికి పోయి వస్తానే మేము చెప్తాం, సార్కి, సార్ ఇట్లా ఈమె ఇట్లా బాగలేకుండా సార్ వాళ్ళు కూడా అయ్యలేదని పంపించింటే ఈ ధ్యానంలో ఈమె మళ్ళీ ఈ రకంగా ఇదైందంటే అప్పుడు పోయి సార్ చక్కెర తీసుకొని పాదాల మీద పడిపోయింది.
పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం చింతలకోటి గరువు గ్రామంలోని వివేకానంద పిరమిడ్లో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాయకుదురు గ్రామానికి చెందిన senior pyramid master Polisetty Srinivas పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. తాను 2005 సంవత్సరంలో ధ్యానం నేర్చుకుని ఈ పిరమిడుల్లో 3.5 సంవత్సరాలు ధ్యానం చేసి ఆరోగ్యాన్ని పొందానని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ సాధనతో పాటు సేవను అలవర్చుకోవాలని తెలిపి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం జ్ఞానదాత పోలిశెట్టి శ్రీనివాసును ఘనంగా సత్కరించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు వెంకట్రామయ్య, పద్మావతి, నరసింహారావు, లక్ష్మి, తాయారు, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి మనం మన సార్ గురూజీ గారు పత్రిసార్ దయ వల్ల, శివరెడ్డి గారి దయ వల్ల మనకి ఇక్కడ దగ్గరలోనే క్లాసులు పెడుతున్నాము. మరి దాన్ని మీరు సద్వినియోగం చేసి ఇంకో 10 మందికి చెప్పాలన్నమాట. అది లాస్ట్ జన్మ చేసుకోవాలన్నమాట. మనిషి యొక్క ముఖ్య ఉద్దేశం అది. ఇలాగే పార్వతి శివుణ్ణి అడిగినట్టుగా ఒక గురువు గారుని ఒక శిష్యుడు అడిగాడు అనమాట. ధ్యానం చేయకపోతే ఏమవుతుందంటే ఒక ధ్యానం వల్ల ఉపకారం చెప్పాడు అనమాట. అటికిపోయిన ఒక గంప ఉంటది, బాగా మురికి పట్టేసింది, తాటాకులతో గంప అల్లింది.
PSSM ప్రకాశం జిల్లా ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఫ్యాన్సీ గూడ్స్ మర్చెంట్ అసోసియేషన్ హాల్లో దసరా ధ్యాన సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నాలుగవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాయిసం రమేష్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలిత పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. దుర్గాదేవి గురించి అలాగే పలు ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మనమంటే అపారమైన ప్రేమ, కరుణ, జాలి. అందుకు ఈ బిడ్డలందరినీ ఈ దుఃఖాల నుండి బయటకు వేయాలని తన చుట్టూ వశిన్యాది దేవతలు అని ఉంటారు. వశిన్య అంటే ఆమె మొదట ఆమె పేరు పిలిచి, నా పేరు ఒక్కొక్క పేరు నా పైన 1000 నామాలని రాయండి అని చెప్తుంది. ఒక్కో నామం పలికితే ఒక్కో సమస్య తొలగిపోవాలి. 1000 సమస్యలకు 1000 నామాలు రచించమంటే వాళ్ళకి అంతకంటే భాగ్యమని అమ్మ చుట్టూ 8 మంది దేవతలు ఉంటారన్నమాట. ప్రతి క్షణం అమ్మను కనిపెట్టుకుంటారు.
శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్టోబర్ 2న రాజమండ్రిలో నిర్వహించే శాకాహార ర్యాలీకి అందరినీ ఆహ్వానిస్తూ ప్రచారం నిర్వహించారు. శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం ట్రస్టీలు శ్రీనివాసరావు, విజయభాస్కర లక్ష్మి, రంగారావు, సీనియర్ మాస్టర్లు అనిత, నాగిరెడ్డి, గోపాలకృష్ణలు ప్రముఖులను కలిసి శాకాహార ర్యాలీకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి Kandula Durgesh, MLA Battula Balaram, MP Purandeswari, MLA Adireddy Srinivas, MLC Somu Veerraju, Rajahmundry UDA chairman board Venkataramana Chowdary, east Godavari జిల్లా కలెక్టర్ కీర్తి చేకూర్ని కలిసి అక్టోబర్ 2న రాజమండ్రిలో నిర్వహించే శాకాహార ర్యాలీలో పాల్గొనాలని ఆహ్వానించారు.
PSSM Yadavolu ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం యాదవోలులో గల పిరమిడ్ మాస్టర్ పట్టప్ నాగేశ్వరరావు నివాసంలో అక్టోబర్ 2న ఒకరోజు ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రభుజీ పాల్గొననున్నారు. ధ్యానులకు భోజన సదుపాయం కల్పించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.